Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఇందులో భాగంగా అవార్డుల సిరీస్ని కంటిన్యూ చేద్దాం. అందులో మనకి చాలా ముఖ్యమైనటువంటి మరొక అవార్డు ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్కి వెళ్ళే ముందు Ravi's జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. అందులో భాగంగా ఆ అవార్డు పేరు ఏమిటంటే ఏబెల్ బహుమతి రెండు వేల ఇరవై ఐదు, Abel Prize twenty twenty five. ఇది చాలా ముఖ్యమైనటువంటి బహుమతి, ఇంపార్టెంట్. ఈ ఏబెల్ ప్రైజ్ లేదా ఏబెల్ బహుమతి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఈ ఏబెల్ బహుమతిని ఏ రంగంలో కృషి చేసిన వారికి ఇస్తారు అనే దాన్ని ఒక్కసారి మనం చూద్దాం. ప్రపంచంలో గణిత శాస్త్రము గణిత శాస్త్రంలో విశేషమైనటువంటి సేవలు అందించిన గణిత శాస్త్రజ్ఞులకి, మ్యాథమెటిషియన్స్కి ఈ బహుమతిని ప్రదానం చేస్తారు. The Abel Prize recognizes pioneering scientific achievements in mathematics. గణిత శాస్త్రంలో అత్యాధునికమైన శాస్త్రీయ పరిశోధనలు చేసినటువంటి శాస్త్రవేత్తలకి, గణిత శాస్త్రవేత్తలకి ఈ బహుమతిని బహూకరిస్తారు. అయితే ఈ బహుమతిని గణిత శాస్త్ర నోబెల్ అని పిలుస్తారు. గణిత శాస్త్ర నోబెల్ బహుమతి అని పిలుస్తారు ఏబెల్ బహుమతిని. It is considered as a Nobel Prize of mathematics. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఈ అవార్డుని ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదున ప్రకటించగా ఈ అవార్డుని గ్రహీతకు ఇరవై మే రెండు వేల ఇరవై ఐదున ప్రదానం చేశారు. ప్రకటించిన తేదీ మార్చి ఇరవై ఆరు, ప్రదానం చేసిన తేదీ మే ఇరవై. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఎవరికి ప్రకటించారు అంటే మసాకి కాశీవరా. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన పేరు, మసాకి కాశీవరా లేదా కాశీవారా. చాలా ఇంపార్టెంట్ ఈ పేరు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మసాకి కాశీవారా. ఈ మసాకి కాశీవారా జపాన్ అనే దేశానికి చెందిన గణిత శాస్త్రవేత్త. ఈయన ప్రస్తుతము క్యోటోలో ఎక్కడ పనిచేస్తున్నారు అంటే Research Institute for Mathematical Sciences, Kyoto University, అలాగే Kyoto University Institute for Advanced Study జపాన్లో ఈయన ప్రముఖ విద్యావేత్తగా, శాస్త్రవేత్తగా పరిశోధన చేస్తున్నారు. అయితే క్యోటో విశ్వవిద్యాలయంలో ఎవరూ ఊహించని పద్ధతులలో ఆయన ఆశ్చర్యకరమైన సిద్ధాంతాలను నిరూపించడం జరిగింది. ఈయన ఒక నిజమైన గణిత దార్శనికుడు అని ఈ ఏబెల్ కమిటీ ప్రశంసించడం జరిగింది. అయితే ఇదే అవార్డుని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఎవరికి ప్రకటించారు అనేది కూడా మనకి ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఫ్రాన్స్ దేశానికి చెందిన మైకేల్ తలాగ్రాండ్ రెండు వేల ఇరవై నాలుగులో అయితే మైకేల్ తలాగ్రాండ్ చాలా ఇంపార్టెంట్. ఈ మైకేల్ తలాగ్రాండు ఫ్రాన్సు దేశానికి చెందినటువంటి గణిత శాస్త్రవేత్త. ఆయనకి రెండు వేల ఇరవై నాలుగులో ప్రకటించగా రెండు వేల ఇరవై ఐదుకి మసాకి కాషివారాకి జపాన్కి చెందిన గణిత శాస్త్రవేత్తకు ప్రకటించారు. అయితే ఈ అవార్డుని ఎవరి పేరు మీదుగా ఎవరు ఇస్తారు అన్నది చూస్తే ప్రపంచంలో ప్రముఖ గణిత శాస్త్రవేత్త అయినటువంటి Niels Henrik Abel, Niels Henrik Abel అనేటువంటి ఈ వ్యక్తి పేరు మీదుగా రెండు వేల రెండులో ఈ ఏబెల్ బహుమతిని నార్వే అనే దేశము ప్రారంభించింది. ఈ నీల్స్ హెన్రిక్ ఏబెల్ అన్న ఈయన పద్దెనిమిది వందల రెండులో జన్మించి పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో అంటే ఇరవై ఏడు సంవత్సరాల వయసులోనే మరణించాడు. అందుకే ఈయన జన్మించింది పద్దెనిమిది వందల రెండు కాబట్టి తన రెండు వందలవ జన్మదినం సందర్భంగా, టూ హండ్రెడ్ బర్త్ ఇయర్ సందర్భంగా, తన రెండు వందలవ జన్మదినం సందర్భంగా రెండు వేల రెండులో నార్వే దేశం ఈ అవార్డుని ప్రారంభించింది. ఈ అవార్డు పొందినటువంటి గ్రహీత నగదు బహుమతి ఎంత పొందుతారంటే ఏడు పాయింట్ ఐదు మిలియన్ నార్వేజియన్ క్రోనార్లు, నార్వేజియన్ క్రోనార్లు పొందుతారు. చాలా ఇంపార్టెంట్. ఏడు పాయింట్ ఐదు మిలియన్ నార్వేజియన్ క్రోనార్లు పొందుతారు. ఈ అవార్డుని Norwegian Academy of Sciences and Letters అనే సంస్థ ఇస్తుంది. Norwegian Academy of Sciences and Letters అనే సంస్థ ఆ దేశం యొక్క విద్యాశాఖ తరపున Norwegian Academy of Science and Letters ఇస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. నార్వే విద్యాశాఖ తరపున Norwegian Academy of Sciences and Letters అనే సంస్థ ఈ అవార్డుని బహూకరిస్తుంది. అయితే ఈ అవార్డుని పొందిన ఒక్క భారతీయ గణిత శాస్త్రవేత్త కూడా లేరు. అలాగే నార్వేజియన్ పార్లమెంటు ఈ అవార్డుని ఏర్పాటు చేసింది. నార్వేజియన్ పార్లమెంటుని ది స్టోర్టింగ్ అంటారు. నార్వే పార్లమెంటుని ది స్టోర్టింగ్ అని పిలుస్తారు. అయితే రెండు వేల రెండులో ప్రారంభించిన ఈ అవార్డుని మొదటగా రెండు వేల మూడులో బహూకరించడం జరిగింది. జీన్ పియరీ సెర్రే అనే గ్రహీత మొదటగా పొందారు. జీన్ పియరీ సెర్రే అనేటువంటి మ్యాథమెటిషియన్ తొలి గ్రహీతగా రెండు వేల మూడులో పొందారు. ఈయన ఫ్రాన్సు దేశానికి చెందినటువంటి వ్యక్తి. ఈ అవార్డుని ప్రతి సంవత్సరం ఇస్తారు. సంవత్సరానికి ఒకే ఒక గణిత శాస్త్రవేత్తకి ఇస్తారు. అయితే ఈ అవార్డుని ఇప్పటి వరకు ఒకే ఒక్క మహిళా గణిత శాస్త్రవేత్త పొందడం జరిగింది, ఓన్లీ ఉమెన్. ఆ ఓన్లీ ఉమెన్ ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల పంతొమ్మిదిలో మహిళకి తొలిసారిగా ప్రకటించారు. అమెరికా దేశానికి చెందినటువంటి కరెన్ కెస్కుల్లా ఉల్హె ఉహ్లెన్బెక్, కరెన్ కెస్కుల్లా ఉహ్లెన్బెక్ ఉహ్లెన్బెక్ అనే అమెరికాకి చెందినటువంటి ఒక మహిళ ఇప్పటి వరకు పొందిన ఏకైక మహిళ ఏబెల్ బహుమతిని. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశము, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. ప్రశ్న రావడానికి అవకాశాలు ఉన్నాయి. Thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.